హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మళ్ళీ ఒక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. అదే పైనాపిల్ కేసరి. ఇప్పుడు ముందుగా ఒక టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకొని అందులో కొన్ని క్యాష్యూస్ యాడ్ చేసుకున్నాం. ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. మీలో ఎంతమంది ఈ పైనాపిల్ కేసరి ట్రై చేశారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలా క్యాషెస్ బ్రౌన్ అయ్యాక ఇలా ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసేద్దాం. ఇందుకు ఒక కప్పు రవ్వ యాడ్ చేస్తున్నాం. నేను ఇక్కడ చిన్న కప్పుతో రవ్వ యాడ్ చేస్తున్నా, మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా రవ్వ అట్లీస్ట్ 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ 3 లవంగాలు యాడ్ చేస్తున్నా. చూస్తున్నారు కదా, రవ్వ కొంచెం గోల్డెన్ కలర్ మారుతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా స్టీర్ చేస్తూనే ఉండాలి.
నేను ఈ పైనాపిల్ కేసరి బెంగళూరులో ఫస్ట్ టైం తిన్నా, నాకైతే చాలా బాగా నచ్చింది. Why not, మనం ఎందుకు ఇంట్లో ట్రై చేయకూడదు అని ట్రై చేస్తున్నా. మామూలు కేసరి చేస్తూ ఉంటాను రెగ్యులర్గా, ఇట్లా పైనాపిల్ కేసరి ఫస్ట్ టైం. ఇప్పుడు రవ్వ పక్కన సపరేట్ తీసుకొని అదే ప్యాన్లో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం ఒక కప్పు పైనాపిల్ తీసుకుందాం. పైనాపిల్ పచ్చిది కాకుండా ఇలా పండుదైతే కేసరికి బాగుంటుంది. ఇట్లా పైనాపిల్ అట్లీస్ట్ 4-5 మినిట్స్ ఇలా ఫ్రై చేద్దాం, కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు. ఇప్పుడు పైనాపిల్ ఇలా సాఫ్ట్గా కుక్ అయ్యాక ఎక్కువ పైనాపిల్ అవసరం లేదు, ఒక కప్ పైనాపిల్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ పైనాపిల్ కొంచెం సాఫ్ట్ అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వ యాడ్ చేసేద్దాం. స్లోగా యాడ్ చేసుకుంటూ స్టిర్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే లమ్స్ ఫామ్ అవుతాయి. కంటిన్యూస్గా స్టిర్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు మనము 1.5 కప్ షుగర్ యాడ్ చేద్దాం.
ఇలా షుగర్ యాడ్ చేశాక మళ్ళీ స్టిర్ చేసి ఇలా కంటిన్యూస్గా స్టిర్ చేస్తూనే ఉండండి. ఎక్కడైనా ఇట్లా లమ్స్ లాగా ఫామ్ అయితే అలా స్మాష్ చేసుకుంటూ కంటిన్యూస్గా స్టిర్ చేసుకుంటూ ఉండాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, బట్ ఇక్కడ కుంకుమ పువ్వు ఉంటే పాలలో యాడ్ చేసి ఇలా మిక్స్ చేస్తున్నాం. మీ ఇంట్లో food colour, yellow food colour ఉన్న యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న క్యాష్యూస్ యాడ్ చేద్దాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకుందాం. ఎంత ఘీ యాడ్ చేస్తే అంత టేస్టీగా ఉంటుంది కేసరి అనేది. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు స్టిర్ చేసుకుంటూ ఉందాం. చూస్తున్నారు కదా, థిక్ కన్సిస్టెన్సీ ఫామ్ అవుతుంది. చూస్తున్నారు కదా, పైనాపిల్ కేసరి రెడీ. నచ్చితే like, share and subscribe to my channel. Okay, bye.